ఎవరి నోట విన్నా, ఏ ఇద్దరు కలిసినా, ఏ ఒక్కరు కూర్చున్నా కూడా ఒకటే డిస్కషన్ ఏంటి, pakistan అండ్ ఇండియా మధ్యలో జరిగిన ఒక యుద్ధం గురించి మాట్లాడుకుంటున్నారు. అది సింధూర్ ఆపరేషన్ వన్ కావచ్చు, టూ కావచ్చు. అవకాశం వచ్చింది, pakistan మట్టు కరిపించేస్తే అయిపోయింది. ప్రపంచ పటంలో అసలు pakistan అనేది లేకుండా చేసే అవకాశం వచ్చినప్పటికి కూడా అసలు ఎందుకు వెనక్కి తగ్గారు, అసలు తెర వెనుక ఎలాంటి హై డ్రామా సాగిందనే విషయాల గురించే చర్చిస్తున్నారు. అదేంటో ఒకసారి చూద్దాం. అసలు నిజంగా తెర వెనుక ఎలాంటి హై డ్రామా జరిగింది? అనేక నాటకీయ పరిణామాల తర్వాత భారత్ pakistan ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినట్టు చెప్పేందుకు సోషల్ మీడియాను ఎంచుకున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump. రెండు అణ్వస్త్ర దేశాల మధ్య ఘర్షణ తగ్గించడంలో అమెరికా మధ్యవర్తులతో పాటు తెరచాటున జరిగే అనేక దౌత్య ప్రయత్నాలు కీలక పాత్ర పోషించినాయని నిపుణులు కూడా చెప్తున్నారు. ఇంత జరిగినా సీజ్ ఫైర్ మొదలైన కొద్దిసేపటికే దాని ఉల్లంఘన జరిగిందంటూ ఇరు దేశాలు ఆరోపణలు చేసుకుంటున్నాయి. కాల్పుల విరమణ ఒప్పందం ఎంత బలహీనంగా ఉందో ఇది చెప్పకనే చెప్పినట్లయింది కదా. pakistan పదే పదే ఉల్లంఘనలకు పాల్పడుతుందని భారత్ ఆరోపిస్తుంటే తాము కాల్పుల విరమణకు కట్టుబడి ఉన్నామని, తమ బలగాలు బాధ్యత సంయమనం ప్రదర్శిస్తున్నాయని pakistan అంటుంది. మరింతకే trump కాల్పుల విరమణ ప్రకటనకు ముందు భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలు పూర్తి స్థాయి ఘర్షణగా మారవచ్చని చాలామంది భయపడే దిశగా సాగుతూ వెళ్ళింది. కానీ పహల్గాంలో తీవ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించిన తర్వాత భారత్ pakistan పాక్ పాలిత కశ్మీర్ మీద వైమానిక దాడులు చేసింది. ఇది రోజుల తరబడి గగనతల ఘర్షణలు, ఫిరంగి దాడులకు దారితీసింది. అయితే శనివారం ఉదయం తమకు వైమానిక స్థావరాలపై దాడులు జరిపారంటూ రెండు దేశాలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఈ వాదనలు ఒక్కసారిగా ఊపందుకున్నాయి. రెండు దేశాలు తమ ప్రత్యర్థి దాడులను భగ్నం చేసినామని చెప్పడంతో పాటు శత్రువులకు భారీ నష్టం కలిగించినామని కూడా ప్రకటించుకున్నాయి. మరి భారత ప్రధాని నరేంద్ర మోదీకి అమెరికా అధ్యక్షుడితో ఉన్న వ్యక్తిగత సంబంధం, అమెరికా విస్తృత వ్యూహాత్మక ఆర్థిక ప్రయోజనాలు లాంటి అంశాలు కూడా రెండు దేశాలు తమ మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు ఒత్తిడి చేసేలా అమెరికన్ ప్రభుత్వానికి దౌత్యపరమైన అవకాశాన్ని ఇచ్చినాయి. రెండు వేల పంతొమ్మిది పుల్వామా, బాల్కోట్ తర్వాత ఈసారి శాంతి సాధనలో మూడు కీలకమైన అంశాలు భారతీయ దౌత్యవేత్తలు ఉన్నాయని భావిస్తున్నారు. ఒకటి అవేంటి అంటే అమెరికా బ్రిటన్ ఒత్తిడి, రెండు సౌదీ అరేబియా మధ్యవర్తిత్వం, సౌదీ విదేశాంగ సహాయ మంత్రి రెండు దేశాల రాజధానిలో పర్యటించడం, మూడు భారత్ pakistan జాతీయ భద్రత సలహాదారుల మధ్య డైరెక్ట్ ఛానల్. అంతర్జాతీయ ప్రాధాన్యతలు పెనుమార్పులు జరుగుతున్న వేళ మొదట విముఖంగా ఉన్నప్పటికీ అమెరికా ఈ రెండు దేశాల మధ్య మధ్యవర్తిగా అడుగుపెట్టింది. తమ అధికారులు అతిశయోక్తిగా చెప్పుకున్నా ఢిల్లీ, ఇస్లామాబాద్ అంగీకరించకున్నా సంక్షోభ పరిష్కారకర్తగా అమెరికా పాత్ర చాలా కీలకమైందని నిపుణులు భావిస్తున్నారు. అయితే శనివారం నాటి సంఘటనల తర్వాత కాల్పుల విరమణ ఒప్పందం ఎంతకాలం ఉంటుందనేది దానిపై సందేహాలు కూడా ఉన్నాయి. కాల్పుల విరమణలో అమెరికా పాత్ర లేదని, రెండు దేశాల సీనియర్ సైనిక అధికారుల మధ్యవర్తిత్వం వల్ల సాధ్యమైందని కొన్ని భారతీయ మీడియా సంస్థలు తెలుపుతున్నాయి. ఈ కాల్పుల విరమణ దుర్బలంగా ఉంది, ఎందుకంటే ఇది రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరిన తర్వాత హఠాత్తుగా సంభవించిన పరిణామం ఇది. భారత్ దీన్ని అమెరికా, పాకిస్తాన్ల కంటే భిన్నంగా అర్థం చేసుకున్నట్టు కనిపిస్తుంది.